చైన్ నాకు మా గోల్డ్ షాప్ అతను అన్ఎక్స్పెక్టెడ్ గా తెచ్చి ఇచ్చేసాడు. మరి ఫస్ట్ మిరాకిల్ నాకు. నేను ఇంకా మనీ కూడా ఇవ్వలేదు.
మేడం గుంటూరులో ఒక అతను పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కాల్ చేశాడు మేడం మా బాబుకి అన్ఎక్స్పెక్టెడ్ గా. అతను అతను కాల్ చేయాలంటేనే, అతనితో కలవాలంటేనే టూ డేస్ అపాయింట్మెంట్ ఉండాలంట. అతను మా బాబుని ఆ, కాల్ చేసి మరి గుంటూరులో ఒక బ్రాంచ్ పెట్టండి, మీకు ఎంత ఇన్వెస్ట్ కావాలంటే నేను చూసుకుంటాను, ఆ మీరు బ్రాంచ్ ఓపెన్ చేయండి అన్నారు. నేను ఎగ్జాక్ట్ ఇక్కడ గుంటూరు సెకండ్ బ్రాంచ్ అని రాశాను మేడం ఇక్కడ.
Look at that!
Exact Guntur second.
Amazing! Amazing!
నాకు తెలియదు మేడం గుంటూరు సెకండ్ బ్రాంచ్. నేను ఏదో నాకు థాట్కి వచ్చింది, నేను ఇట్లా నాకు అంత డ్రాయింగ్ రాదు, నేను అయినా ఏదో
I బ్యూటిఫుల్ గా చేశారండి. మిమ్మల్ని చూసి ఇప్పుడు ఎంతమంది మళ్ళీ చేస్తారో చూడండి.
ఏదో చేసి
So I just want to tell everybody, please try. Hundred percent అవుతుంది మ్యామ్, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. Now my son is a doctor now.
Oh!
So ఇప్పుడు ఎండికి ఎంట్రీ కావాలా, so please bless him ma'am, he gets his nice seat in.
దండండి. ఇలాంటి అమ్ముంటే అసలు పిల్లోడికి ఏంటండి ధైర్యం. ఝాన్సీ రాణి చూస్తే ధైర్య లక్ష్మి అమ్మ అంటే. ఓకే.
నాకు ఏం చేయాలంటే because but I trusted you the most, I trusted you the most. మీరు ఎప్పుడు క్లాస్ ఉన్నప్పుడు I used to cry looking at your face and your eyes, you know no you need to help me, you need to help me. ఆ తర్వాత నాకు మా అత్త వచ్చేసి మీ ఇంకొక క్లాస్ లో ఉన్నారు. I told you I think in the previous class, she's the one who referred me, okay, Jayashree అంట చెప్పేసి.
హ్మ్. ఓహ్!
So she told me this technique. ఇంకొక క్లాస్ లో మాకు రిజల్ట్స్ అన్ని వచ్చింది.
ఎస్ ఎస్ బీబీ జాన్ గారు, I'm sorry, please forgive me. Thank you, I love you. Yes, చెప్పండి. ఎలా ఉన్నారు?
Thank you, I love you madam.
You so much.
ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు మేడం?
అసలు మిమ్మల్ని చూస్తుంటే నేను ఫుల్ మజాలాగా ఉన్నాను. చెప్పండి.
మేడం ఇది అంటే ఓరియంటేషన్ డే తర్వాత మాకు ఒక ఫోర్ డేస్ మీరు లీవ్ ఇచ్చారు కదా, అన్ని ప్రిపేర్ చేసుకోవాలి.
హ్మ్. అన్ని తయారు చేసుకోమని.
చిన్న అప్పుడు చెప్పలేదు మేడం. ఇది చైన్ నాకు మా గోల్డ్ షాప్ అతను అన్ఎక్స్పెక్టెడ్ గా తెచ్చి ఇచ్చేసాడు. మరి ఫస్ట్ మిరాకిల్ నాకు. నేను ఇంకా మనీ కూడా ఇవ్వలేదు. అంటే రంజాన్ కదా, మేము ఫాస్టింగ్ లో ఉంటాము, రంజాన్ కొంచెం ఖర్చులు ఉంటాయి.
Oh! I know. I know.
ఆ ఇప్పుడు కాదన్నా అన్నా కూడా నువ్వు తీసుకో అమ్మా, ఇది ఉంది నువ్వు తీసుకో అని చెప్పేసి నాకు ఇది ఇచ్చేసి వెళ్ళారు మేడం.
Look at that.
ఫస్ట్ ఇది ఒక ఫస్ట్ మిరాకిల్ మేడం.
హ్మ్.
ఇంకా నేను అది అది చిన్నదే కదా అని నేను నాకు అప్పుడు షేర్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే మేడం, బాబుకి మీటీజీ యాప్ ఒకటి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు కూడా మీతో చెప్పాను నేను, కొంచెం పెట్టాను.
ఓకే అండి.
అదేంటంటే Meesho Swiggy type Meat Easy door delivery meat అనమాట. అంటే చికెన్ మటన్ నెల్లూరు వరకే యాప్ స్టార్ట్ చేశారు.
వావ్!
దానికి ఖర్చు కూడా అయింది, సిక్స్ సెవెన్ మంత్స్ అయింది. నేనేంటంటే నా విజన్ బోర్డ్ లో నేను ఇలా డ్రా చేసుకున్నాను మేడం. అంటే లోగో ఉంటుంది అనమాట.
వావ్!
వావ్! వావ్! లో
నేను బ్రాంచ్ వేసుకున్నాను మేడం. అంటే బిజినెస్ ఎక్స్పాండ్ అవ్వాలని బ్రాంచ్ వేసుకున్నాను. ఇలా గుంటూరు, విజయవాడ, హైదరాబాద్ ఇలా వేసుకున్నాను. ఆ బాబుకి ఏంటంటే ఆ గుంటూరు ఐడియా లేదు మేడం, అది లోకల్ కాదు కదా. ఆ మనం కొ- కొత్తగా వెళ్ళి స్టార్ట్ చేయాలని అంటే అంత ధైర్యం లేదు బాబు. నేను ఫ్రైడే రోజు నుంచి తర్పణం మేడం, ఎగ్జాక్ట్ తర్పణం గురించి మాట్లాడాలి కదా. నేను ముస్లిం కాబట్టి నేను తర్పణం చేయలేదు మేడం. నేను త్రీ క్లాసెస్ నుంచి ఉండి మీకు చెప్తున్నా ఏమన్నా ఫాల్ట్ చేస్తానేమో అని నేను చేయలేదు. నాకు ఈ గ్రూప్ లోనే శ్రీదేవి అని చెప్పి ఒక ఫ్రెండ్ అయ్యారు.
ఓకే.
చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారు మేడం, ఈ Group లోనే ఫ్రెండ్స్ అయ్యాం మేము.
I know. Amazing.
ఆ మేడం చెప్పారు మీకు ఇబ్బంది ఏం లేదు, మీరు చేయండి అని.
ఆ!
ఫ్రైడే మేడం, లాస్ట్ ఫ్రైడే నేను ఫస్ట్ టైం తర్పణం ఇచ్చాను.
మేడం గుంటూరులో ఒక అతను పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ కాల్ చేశాడు మేడం మా బాబుకి అన్ఎక్స్పెక్టెడ్ గా. అతను అతను కాల్ చేయాలంటేనే, అతనితో కలవాలంటేనే టూ డేస్ అపాయింట్మెంట్ ఉండాలంట. అతను మా బాబుని ఆ, కాల్ చేసి మరి గుంటూరులో ఒక బ్రాంచ్ పెట్టండి, మీకు ఎంత ఇన్వెస్ట్ కావాలంటే నేను చూసుకుంటాను, ఆ మీరు బ్రాంచ్ ఓపెన్ చేయండి అన్నారు. నేను ఎగ్జాక్ట్ ఇక్కడ గుంటూరు సెకండ్ బ్రాంచ్ అని రాశాను మేడం ఇక్కడ.
Look at that!
Exact Guntur second.
Amazing! Amazing!
నాకు తెలియదు మేడం గుంటూరు సెకండ్ బ్రాంచ్. నేను ఏదో నాకు థాట్కి వచ్చింది, నేను ఇట్లా నాకు అంత డ్రాయింగ్ రాదు, నేను అయినా ఏదో
I I బ్యూటిఫుల్‌గా చేశారండి. మిమ్మల్ని చూసి ఇప్పుడు ఎంతమంది మళ్ళీ చేస్తారో చూడండి.
ఏదో వేసుకున్నా ఏదో వేస్తున్నాను మేడం, డ్రాయింగ్ లో టచ్ లేదు.
<chuckles> హుహు.
ఎగ్జాక్ట్ గా మేడం నేను దీంట్లో ఎలా రాసాను, ఎలా గీసుకుని జు- గుంటూరు సెకండ్ బ్రాంచ్ రేపు రంజాన్ తర్వాత ఓపెన్ అవుతుంది మేడం. అంతా మీ మీ ఆశీర్వాదమే మేడం అసలు నిజంగా.
అమేజింగ్ తల్లి. చేసారా? మీరు కూడా తర్పణం చేసారా?
నా-
చేయగలిగారా?
చేశాను మేడం, నేను ఆ రోజు నుంచి ఇంకా కంటిన్యూ చేస్తున్నాను.
అంతే పక్షులకు వేసినట్టుగా జస్ట్ మతంతో సంబంధం లేదు. ఇది మతం దగ్గరికి తీసుకురావద్దు.
అవును మేడం, అవును.
మతం మీ మతం, మీ రూల్స్ మీవే.
అంటే నేను
ఏదైనా మంచిది.
అవును
దాన్ని ఎప్పుడు కాదనకూడదు. కానీ మనం ఇది ఒకటి కొత్తది చేసి చూస్తే ఏమవుతుంది?
అవునవును
ఇప్పుడు దాకా జరగంది. ఎందుకంటే మన తాత ముత్తాతలతోనే మన శరీరం తయారు వాళ్ళకి ఊరికే తగ్గినట్టుగా అంతే.
అవును మేడం.
<chuckles>
నిజంగా మేడం తర్పణంలో ఉన్న మెరాకిల్ చాలా ఎక్కువ మేడం. అసలు నేను స్టన్ అయిపోయాను ఆ రోజంతా, ఫుల్ వైబ్రేటింగ్ లో ఉన్నాను అసలు నేను.
I know తల్లి. I know అసలు నన్ను మీరు కదిలించేస్తారు మీ ఆనందంతో.
చాలా <laughs>
మీ you are ball of happiness. Amazing.
చాలా బాగా అనిపించింది Madam.
Amazing.
అంటే స్టార్ట్ చేసిన సిక్స్ మంత్స్ లోనే ఎగ్జాక్ట్ నేను ఏది రాసుకున్నానో గుంటూరు సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది.
Get that అండి.
అంటే <chuckles> మనకి డ్రాయింగ్ వచ్చా లేదా అని కాదు మేడం, మనం సొంతంగా మనం ఏది పెడతామో చేతులతో అదే అవుతుంది మేడం.
కావాలి. కావాలి కదా!
ఎందుకంటే మనం మైండ్ ఫీడ్ చేసుకుంటుంది.
టైమ్ అండ్ ఇమాజినేషన్‌లో మీరు ఐదు నిమిషాలు కూర్చుంటే చాలు. వచ్చేస్తది.
అవును మేడం. <chuckles>
దీంతో అలైన్ అవుతారు.
Yes madam. Yes.
ఎక్కడ అలైన్ అవుతున్నారు?
అవును.
దీంతో అలైన్ అవుతున్నారు.
<laughs> నిజంగా మేడం ఇది- ఇదైతే వండర్ఫుల్ మేడం.
అంతే. Very good.
అసలు మాకు థాట్ కూడా లేదు అప్పుడే స్టార్ట్ చేయాలని.
ఆహా!
ఆ అతను కాల్ చేయడం అసలు మా బాబు స్టన్ అయిపోయాడు. ఆ నిజంగా అతను మమ్మల్ని welcome చేశాడు.
ఇక్కడ మమ్మీ రాసేదెక్కడ? <laughs> బీబీ జాన్ గారు రాస్తున్నారు మరి. <chuckles>
నిజంగా మేడం. ఏం లేదు మేడం, రేపు సెప్టెంబర్ లో పాప ఎంఎస్ చేయడానికి తను డాక్టర్ ఇక్కడ రమేష్ హాస్పిటల్లో.
వాహ్!
ఎంఎస్ చేయడానికి లండన్ వెళ్ళాలి మేడం. కొంచెం బ్లెస్ చేయండి మేడం దాని గురించి.
హ్మ్.
తనకి యూనివర్సిటీలో సీట్ వచ్చింది.
లండన్‌కి Hooponopono చేసుకోండి. బొమ్మేసుకోండి. మీరు ఇలాగే ఉండండి లండన్‌కెళ్ళే వరకు.
చేస్తున్నాను మేడం.
అంతే వచ్చేసి.
చేస్తున్నాను madam. Madam already university London యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ చేసినట్టు వేసేసుకున్నాను మేడం.
లుక్ అసలు అందరూ ఒకసారి బీబీజాన్ గారికి గట్టిగా క్లాప్స్ కొట్టండి. తను అసలు తను ఇంత క్రియేషన్‌కి ఎంత ఇస్తున్నారు చూడండి.
తను వెళ్ళనే లేదు. నేను ఆల్రెడీ లండన్ యూనివర్సిటీలో గ్రాడ్యుయేషన్ అయినట్టు వేసుకున్నాను మేడం నేను.
అమేజింగ్ అండి. అమేజింగ్. You are amazing. అసలు thank you Harshita. అసలు ఫస్ట్ ఫస్టే తన్ని తీసుకున్నందుకు ఎంతమంది ఇన్‌స్పైర్ అయ్యారో చూడు మార్నింగ్ మార్నింగ్. <laughs> Thank
నిజంగా మేడం. ఇంకొక ఇంకొకటి మేడం, నేను ఇన్నర్ చైల్డ్ కనెక్ట్ అయింది ఒక చిన్న విషయం చెప్తాను మేడం. ఆ ఇంట్లో నాకు ఒక లాకర్ ఉంది మేడం. నా సీక్రెట్ నా మనీ అంతా నేను దాంట్లో పెట్టుకుంటాను.
you.
ఎక్కువ అమౌంట్ ఉంటే రబ్బర్ వేసి పెడతాం కదా మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
Fifty thousand twenty thousand దానికి రబ్బర్ వేసి పెడతాం. ఈవెన్ గా అందరు చేస్తారు అలాగా.
Bye. I know.
నేను ఇన్నర్ చైల్డ్ తీసుకెళ్ళి అప్పుడప్పుడు చూడు మన దగ్గర మనీ ఉంది, don't worry, మన దగ్గర మనీ ఉందని చెప్పుకుంటాను నేను. నేను తీసుకెళ్ళినప్పుడల్లా నా మైండ్ ఏం చెప్తుందంటే ఇన్నర్ చైల్డ్ నాకు చెప్పినట్టు నువ్వు బ్యాండ్ తీసేయి, రబ్బర్ బ్యాండ్ తీసి ఇలా పెట్టు, ఎక్కువగా కనిపిస్తాయి కదా మనకి.
Look at that.
నిజంగా మేడం, నేను ఈ క్లాస్ లోనే చూసాను అది. నువ్వు రబ్బర్ బ్యాండ్ తీసే మనీ కట్టినట్టుగుంది, నువ్వు ఇట్లా చేసేయి దాన్ని అన్నట్టుగా అనిపిస్తుంది మేడం నాకు.
హ్మ్. What's to be free. మూడేళ్ల బాబుని కట్టేసి ఉంచకూడదు గదా!
అవును.
ఎలాగా?
అయితే అదే మేడం, నా ఇన్నర్ చైల్డ్ నాకు చెప్పింది మేడం అది, రబ్బరేసి కట్టొద్దు మనీని, నువ్వు ఓపెన్ చేసి ఇలా పెట్టుకోనని.
వాడెళ్ళిపోతాడు. కట్టేసి వెళ్ళిపోతాడు.
నాకు అప్పుడు ఎంత మనీ కనిపిస్తుంది మేడం అది.
I know. Look at that. And సైకలాజికల్‌గా గూడా it is a child. It is a it is a ప్రాణం అది. అది కూడా ఎ ఎమోషన్ బాడీ మన మనిషిలాగో డబ్బు, రూపాయి కూడా అదే. సో, దాన్నెప్పుడు కట్టేసి ఉంచకూడదు. <laughs> Very nice.
అవును మేడం, నేను అదే చేస్తున్నాను. నా ఇన్నర్ చైల్డ్ చెప్పింది మేడం అది.
ఆ! Look at that.
నేను చెప్పింది Rubber band, రబ్బర్ బ్యాండ్ తీసేయి.
తెలుసా? బీబీజాన్ గారు మీలాగే ఉంది తెలుసా అది?
అవును మేడం, అన్న
రెండు జడలేసుకొని చూడండి అసలు. రెండు జడలేసుకొని అలా చేయండి. అసలు సేమ్ ఇలాగే ఉంది.
నేను చిన్నప్పుడు ఇలాగే ఉన్నాను మేడం.
ఆ! Look at that. అసలు కళ్ళు గాని, ముక్కు గాని, ఓహ్ my God! Face shape గాని.
పది బొమ్మల్లో నాకు ఇదొక్కటే కనెక్ట్ అయింది మేడం. తీసుకో తీసుకోమని నా మనసు ఇదే చెప్పింది.
అదే మరి. చూసారా మరి? మనం అంటే చైల్డ్ ఇన్నర్, ఇన్నర్ వరల్డ్‌కి అందరూ కనెక్ట్ అవుతున్నారండి.
అవును మేడం.
Thank you so much Bibijan గారు. Love you so much. మిగిలిన బ్రాంచెస్‌లో కూడా పెట్టేస్తారు. తదాస్తు. అంతే. మీరు రాసుకున్న బ్రాంచెస్ అన్నీ ఓపెన్ అయిపోతాయి. That's all so easy. కోరిక సోల్దండి. మీరెవరండి కాదనుకోండి కూర్చొని భయపడుతూ కూర్చోడానికి? ఎందుకండి కూర్చుంటారు భయం? చైల్డ్‌కి చెప్పండి. సముద్రానికి తీసుకెళ్ళండి. ఎవరొద్దంటారు? డ్రాయింగ్‌లు వేసుకోండి ఏం కావాలో. ఎంతసేపు డ్రాయింగ్‌లో కూర్చుంటే అంతసేపు సోల్తో ఉంటారు. ఎస్ అండి. I'm sorry please forgive me. Thank you.
I'm sorry, please forgive me. Thank you. I love you, ma'am. I really love you <laughs> so much.
Love you. Look at that.
Ma'am,
మీరు హార్ట్‌లో ఉంటే తెలుసా తెలుసా అండి? ఇదిగో నేను ఇలా కదులుతూ ఉంటాను. నా బాల్ నా బాల్ ఆఫ్ ఎనర్జీని కదిలిస్తారు మీరు.
Hana, I don't have time. I mean, you don't have time, so I didn't I don't want to waste your time actually.
పర్లేదు.
నా రెండో అబ్బాయి మెడిసిన్ చదువుతున్నాడు, ఫైనల్ ఇయర్ లో ఉన్నాడు.
అమ్మో!
వాడి ఎగ్జామ్స్ అయిన తర్వాత ఒక్క సబ్జెక్ట్ కొంచెం టఫ్ గా ఉన్నింది, చాలా టెన్షన్ లో ఉన్నాడు. Like fifteen days before I was so upset with my son, like ఎంత ఎంత డల్ గా అయిపోయినాడు అంటే, అమ్మ నాకు చాలా భయం అవుతుంది, అదొక సబ్జెక్ట్ లా కొంచెం ట్రికీగా ఉండే రాసినాను, but everybody is telling that I think we're going to flunk in that paper, especially most of them.
హ్మ్. హ్మ్.
So it was very tough. నాకు ఏం చేయాలంటే, because but I trusted you the most, I trusted you the most.
ఓకే. <laughs>
మీరు ఎప్పుడు క్లాస్ ఉన్నప్పుడు I used to cry looking at your face and your eyes, you know no, you need to help me, you need to help me. ఆ తర్వాత నాకు మా అత్త వచ్చేసి మీ ఇంకొక క్లాస్ లో ఉన్నారు. I told you, I think, in the previous class, she's the one who referred me, okay, Jayashree అంట చెప్పేసి.
హ్మ్.
So she told me this technique.
oh!
ఇంకొక క్లాస్ లో మాకు రిజల్ట్స్ అన్ని వచ్చింది.
హ్మ్.
ఆ, అదే మాల హండ్రెడ్ అండ్ ఎయిట్ టైమ్స్ మాల, టెన్ టైమ్స్ Candle పెట్టి you do it.
Times. హ్మ్.
So what I thought, నేను పూజా రూమ్ లోనే స్టార్ట్ చేస్తాము నైట్ లా, ఈవినింగ్ లా అంటే.
ఆ!
So I start.
ఆ!
So I thought, okay, one day I will do it, but I felt like doing it every day till my son gets his result. So I did I did I did Yesterday he got his result, first class in that subject which he had fear, he got more marks.
Why not? Why not? అంత అడ్డం ఉంది. నాకుంది.
He was so shocked. Amma, I didn't know that I will get. I was so, so happy, ma'am. I, I couldn't express. I thought I don't want anything. I just want my son to be happy, you know.
అదే కదా! There is no logic.
Chana, Chana.
Only magic. Magic happen.
Yeah, yeah, yeah. I'm really, I'm really happy. And Harshita, seriously, ma'am, she helped me. I used to ask her n number of times, you know, eight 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 technique చేసినాను ma'am, water technique చేసినాను, hundred and eight times, ten times జపమాల చేసినాను. So I just want to tell everybody, please try. Hundred percent అవుతుంది మ్యామ్, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. Now my son is a doctor now.
Oh!
So ఇప్పుడు ఎండికి ఎంట్రీ కావాలా, so please bless him, ma'am. He gets his nice seat in.
దండండి. ఇలాంటి అమ్ముంటే అసలు పిల్లోడికి ఏంటండి ధైర్యం. ఝాన్సీ రాణి చూస్తే ధైర్య లక్ష్మి అమ్మ అంటే.
No, no, no. But ఎక్కడో ఒక భయం ఉన్నింది ma'am, but somewhere you know my inner child, I would I would speak to my inner child.
I know.
Actually ముందుగా మీరు చెప్పినప్పుడు నాకు అంత కనెక్ట్. ఇప్పుడు every day I would tell my inner child, see, my son passed, Dushyant passed. Every day I would tell her, you know see, every every day it was like, you know I felt so happy speaking to my inner child. So I I felt really, oh, somebody is there to protect me, somebody is there to, <laughs> you know, show me the right path. So every day creation రాసుకుని, every day salt water change చేసిన, అన్ని కంప్లీట్ చేసినాను మేము. Even thread, everything I did it perfectly, I did it. So ఎంత ఫోకస్డ్ గా ma'am, hundred percent this is for everybody, ma'am.
Me This is for
Please do try, please do try.
for everybody.
It will hundred percent it will happen, ma'am.
<laughs> Thank you so much అండి గారు.
Thank you so much, ma'am.
Love you so much and congratulations and in advance మీ బాబు ఎండి అయిపోయాడు.
Thank you.
Thank you very much.